పోటీ చేస్తున్నానన్న సంగతి మీ అందరికీ తెలుసు. అయితే ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, నేను పుట్టి పెరిగి నా చిట్టి వలస తగరపు వలస నుండి వార్డు 1 విశాఖపట్నం ఎంపీ నియోజకవర్గానికి వార్డు 1 నుండి తగరపు వలస, వార్డు 2 భీమిలి, ఇలాగ 98 వార్డులు వచ్చే 60 రోజులు రేపు ఏ విధంగా ఎస్కోట నియోజకవర్గంలో 12 గంటలకి లీడర్స్ను కలుస్తున్నాను. ఈరోజు ఇక్కడ లీడర్స్ని కలవడం మీరు చూశారు. ఈ హాల్ ఫుల్ అయిపోయింది. లేటుగా వచ్చినప్పటికీ అందరూ ఆసక్తితో పాలన రావాలి, పాలన మారాలి, ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ పాస్టర్స్, ములానాస్, ప్రీస్టులకు 25,000, అలాగే విశాఖ జిల్లాలో ఉన్న దాదాపు 4 లక్షల నిరుద్యోగులకు ఒక ప్రత్యేక మీటింగు 17వ తారీఖు ఈ శనివారం సాయంత్రం 6 గంటలకు మీరు రెజమీస్ పట్టుకొని ఆసీల మెట్ట దగ్గరున్న మేఘాలయ హోటల్ ప్రక్కన ఫంక్షన్ హాల్ మీరు వచ్చినట్లయితే మీకు ఒక సర్టిఫికెట్ ఇస్తాం. ప్రజాశాంతి పార్టీ నన్ను గెలిపించిన 100 రోజుల్లో నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు చాలా ఇంపార్టెంట్. అందరూ వినండి. చంద్రబాబు నాయుడు గారికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి 5 సంవత్సరాలు ఇచ్చారు. అలాగే బొత్స సత్యనారాయణకి దోచుకోవడానికి విజయనగరం అంతా, ఆంధ్ర అంతా 30 సంవత్సరాల అవకాశం ఇచ్చారు. 5 లక్షల కోట్లు పంచి పంచిన నాకు ఒక అవకాశం, మనకు ఒక అవకాశం తీసుకుందాం, దరిద్రాన్ని తొలగించుకుందాం, అభివృద్ధి చేసుకుందాం. 33 పథకాలతో మీ ముందుకు నేను వచ్చాను. అవి నెరవేర్చడానికి సంవత్సరానికి 2 లక్షల కోట్లు మాత్రమే అవసరం. ఇప్పుడు వీరు చేసిన 10 లక్షల కోట్లు అప్పు తీర్చి 2 లక్షల కోట్లు ఇంకా అధికంగా ఆదాయం తీసుకొచ్చే సత్తా, కంపెనీలు తీసుకొచ్చే సత్తా నా ఒక్కడికే ఉంది కనుక మీడియా మిత్రులు ఆహ్వానించగానే వచ్చారు. నా స్వగ్రామంలో పుట్టి పెరిగిన వారు, అలాగే మీడియా ఓనర్స్ నిన్న మీ ప్రెస్లో అందరూ లైవ్లు ఇచ్చారు. ఇంకా ఎవరైనా మిస్ అయితే ఈ రోజు నుండి 60 రోజులు మోదీకి పాఠం నేర్పుదాం, మోదీ తొత్తులైన చంద్రబాబు, జగన్, పవన్ కళ్యాణ్కి పాఠం నేర్పుదాం. మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం, క్రిస్టియన్స్ ఒకటవుదాం. 92% ఉన్న మనం మన ఓట్లు మనం వేసుకుందాం. 3% ఉన్న కమ్మవారికి 40 సంవత్సరాల అవకాశం ఇచ్చాం టీడీపీ చంద్రబాబు. 5% ఉన్న రెడ్లకు 12 మంది రెడ్లు ముఖ్యమంత్రులు చేశాం. మన బడుగు బలహీన వర్గాలు 92% ఉన్నాం. ఇప్పుడు మనం ముఖ్యమంత్రి అవుదాం, మనం ఎంపీలు అవుదాం, మనం ఎమ్మెల్యేలు అవుదాం. మన అధికారంలో వారికి కూడా వెలమ, రెడ్డి, కమ్మ, బ్రాహ్మణ్కి కూడా సీట్లు ఇద్దాం. సామాజిక న్యాయం అంటే ఏటో చిరంజీవి మాట్లాడాడు, మళ్ళా రెడ్లు పార్టీ కాంగ్రెస్ లో కల్పించాడు ప్రజారాజ్యం. పవన్ కళ్యాణ్ మాట్లాడాడు, మరలా టీడీపీ బీజేపీతో కలిపేశాడు. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏలో కలిసిపోవడానికి రెండు పార్టీలు ఈ వారంలోనే మీటింగ్లు జరిగాయి. మనకు అవసరమా వాళ్ళతో వీళ్ళతో కలిసి బానిసలు అవ్వడం? మన తెలుగు సత్తా, మన విశాఖ సత్తా, మన ఆంధ్రుల సత్తా, 15 కోట్లు తెలుగు సత్తా దేశానికి రాష్ట్రానికి చూపిద్దాం, మోదీ గవర్నమెంట్కి చూపిద్దాం, అధికారాన్ని సాధిద్దాం. 77 సంవత్సరాల అంబేద్కర్ ఆశయాల్ని ఇప్పుడు నెరవేరుద్దాం, పూలే ఆశయాల్ని నెరవేరుద్దాం. విగ్రహాలతోనే సరిపెట్టుకోవద్దు. వాళ్ళు అధికారంతో లక్షల కోట్లు దోచుకొని మనకి అంబేద్కర్కి విగ్రహాలు కడుతున్నారు. రాజ్యాధికారం సాధిద్దాం, వాళ్ళకి విగ్రహాలు ఇద్దాం, భారతరత్న ఎన్టీఆర్ గారికి ఇద్దాం. అధికారం మాత్రం ప్రజాశాంతి పార్టీ సాధిద్దాం. ఈ శనివారం 6 గంటలకు ఎమ్మెల్యేగా 175 నియోజకవర్గాల్లో పోటీ చేద్దామన్న వారందరూ అసలు శనివారం ఉదయం వచ్చేయండి 10 గంటలకు, సాయంత్రం లోపు మిమ్మల్ని అందరినీ కలుస్తాను. ఉదయం 10 నుండి సాయంత్రం 6 వరకు విశాఖపట్నం మన ఫంక్షన్ హాల్ ఆఫీసులో వచ్చిన వాళ్ళు రిజిస్టర్ చేసుకోండి, కలవండి, పోటీ చేయండి. జనసేనలో టికెట్ రాని వాళ్ళు ఇప్పుడు 25 సీట్లకి దుమ్ముల కొరకు కుక్క అమ్ముడు పోయినట్టు అమ్ముడు పోయారు 25 సీట్లకి. ఆ 150 జనసేన నాయకులు ప్రజాశాంతి పార్టీలో చేరుకోండి. టీడీపీ వైసీపీ.